Hi అండి, welcome to C W S N Leela Bhanu channel. ఈరోజైతే కృష్ణానదికి కుడివైపున ఉన్న వల్లభాపురం గ్రామంలో వేంచేసి ఉన్న గోపయ్య తిరుపతమ్మ తల్లి దేవాలయానికైతే వెళ్ళడం జరిగింది. ఈ దేవాలయానికి వెళ్ళి దగ్గర దగ్గరగా పంతొమ్మిది సంవత్సరాలు అయ్యింది. ఎందుకంటే మా చిన్న పాప అన్నప్రాసన రెండు వేల ఐదు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మేము అక్కడ పెట్టడం జరిగింది. మరలా అప్పటి నుంచి ఇప్పటి వరకు వెళ్ళడానికి మాకు వీలు పడలేదు. ఈరోజు వల్లభాపురం వెళ్ళే పని మీద ముందుగా అమ్మవారి దర్శనం అయితే చేసుకుందామని వెళ్ళాము. చూశారు కదా అట్మాస్ఫియర్ ఎలా ఉందో, మీ అందరికీ చూపించాలి అనే ఉద్దేశంతోనే ఆ ఏరు ఒడ్డున యువతల కుడివైపున వల్లభాపురం, ఏటికి అవతల ఎడం వైపున మా అత్తగారి గ్రామమైన వల్లూరుపాలెం. పడవ మీద ఈ దేవాలయానికి వస్తారు వల్లూరుపాలెం నుంచి. మా పాప అన్నప్రాసనకు కూడా ఆ గ్రామం నుంచి పడవ మీద రావడం జరిగింది. స్వీట్ మెమొరీస్ అన్నమాట. నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమొరీస్ సినిమాకిలాగా ఇరవై సంవత్సరాల జ్ఞాపకాన్ని అయితే ఒక్కసారిగా అక్కడ ఉన్న ప్రదేశాలన్నీ చూడంగానే ఆ జ్ఞప్తికైతే తెచ్చుకోవడం జరిగింది. మీలో ఎంతమందికి ఇలాంటి సన్నివేశాలు మనం వెళ్ళి మళ్ళీ ఇన్ని లాంగ్ ఇయర్స్ గ్యాప్ వచ్చిన తర్వాత చూస్తే మనసుకి ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుంది, మీ అందరికీ ఎలా ఉంటుంది కామెంట్ చేయండి. మాకైతే చాలా సంతోషం అనిపించింది. చూశారు కదా ప్రకృతి ఎంత అందంగా ఉంటుంది అనేది ఈ ఏటు ఒడ్డున ఉన్న గోపయ్య తిరుపతమ్మ తల్లి గుడి దగ్గర అయితే అంత ఆనందాన్ని అయితే అనిపించింది. చూస్తున్నారు కదా, మా వారు నుంచున్న ఆ ఆపోజిట్లో ఉన్న ఊరు వాళ్ళ గ్రామం వల్లూరుపాలెం గ్రామం అని చూపిస్తున్నారు. యువతల గ్రామం, ఏటికి యువతల వల్లభాపురం, గుంటూరు జిల్లా వస్తుంది. వల్లూరుపాలెం వచ్చి కృష్ణా జిల్లా వస్తుంది. ఈ పడవ ప్రయాణం చేసి వస్తారు. మేమైతే అక్కడికి ఈరోజు పని మీద వెళ్ళడం జరిగింది. అమ్మవారిని దర్శించుకుని ఒక్కసారి మా స్వీట్ మెమొరీస్ని మా భాను అన్నప్రాసం చేసిన ఆ గుర్తులను అయితే జ్ఞప్తికి తెచ్చుకోవడం జరిగింది. ఆ ఉద్దేశంతో ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ చిన్ని వీడియో చేయడం జరిగింది.
ఇక్కడ ఇది దాటితే ఏముంది వాటర్ ఏమి ఉండదు. ఆ, ఇంకో మధ్యలో ఏట్లో ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు.
మీ అందరికీ కూడా అట్మాస్ఫియర్ బాగా ఆనందంగా అనిపించినట్లయితే మన లీలా భాను ఛానల్ని లైక్, ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి అట్మాస్ఫియర్ మీకు ఎలా అనిపిస్తుందో ఆ కామెంట్లో తెలియచేయండి. Thank you. Bye bye.